ఏమిటి సార్ ఏం లేదు ఆ ఏ టూ క్లాస్ సీతం చూసావు ఆ అమ్మాయిని నేను పిలిచానని చెప్పి పిలుచాను పజల వీడికెందుకు బాధ తగ్గించుకుంటాడు అరే కీర్తి ఊరికే అంటం కాదు కానీ నువ్వు చాలా అందంగా ఉంటావురా యూ నాట్ రా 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 కూర్చో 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 పర్వాలేదు సార్ నో నో నువ్వు నిలబడితే నాకు కాళ్ళు అవుతాయి కూర్చో మళ్ళా మళ్ళమ్మరికి ఫార్మాలిటీస్ ఏంటి ప్లీజ్ అవును నీ సీట్ బాగుందా కునది ఉందా లేకపోతే ఈ సీట్ పట్టి కలిసి వచ్చా వెరీ అడ్జస్టింగ్ టైప్ నీకు తెలుసా నువ్వు చాలా స్వీట్ గా ఉంటావు స్వీట్ గా ఉండేవాళ్ళంటే ఎంతో ఇష్టం ఎందుకో తెలుసా నాకు చక్కెర వ్యాధి అందుకన్న మాట అవును ఆ బుక్ మీద నల్లగా ఏంటి మట్టే ఏంటే అలా తొండలా తొమ్మిది తొమ్మిది చూస్తున్నావు మీరు పిలిచారు కదా సార్ అందుకని వచ్చాను నేను ఇప్పుడు పిలిచాను నిన్ను వేళా లేకుండా లోపలికి వచ్చాడమే అదిగో బెల్లు కొట్టారు కదా సార్ మీరు బెల్లు కొట్టి పిలిచిన పిలిచి బెల్లు కొట్టినా నేను వచ్చాను మొత్తానికి వచ్చేస్తావన్న మాట అవును సార్ మేడం యు ఫైల్ దిస్ ఇస్ టూ ఎట్ ఈస్ బీటు గో టు ప్లీజ్ యు గో టువర్ యూ లెటర్ మీరు కొంచెం దారిస్తే లేడీస్ వెళ్తుంటాయి ప్లీజ్ చూడు నీకు తొంగోనా చూడనా కాంప్లెక్స్ గురించి తెలుసా తెలియదు సార్ అది ఒక ఆడ మగ ఇద్దరు కలిసి సరదాగా మాట్లాడుకునేటప్పుడు ఓ మూడో విధవ తొంగి తొంగి చూడ్డాన్ని తొంగోనా చూడోనా కాంప్లెక్స్ అంటారు అది నీకు చాలా ఎక్కువగా ఉంది త్వరగా వెళ్ళి డాక్యుమెంట్స్ కన్సల్ట్ చేయి సార్ మీకు పోస్కో డిస్కో వాస్కో జబ్బు గురించి తెలుసా తెలియదు ఆఫీస్ పని చూసుకోకుండా ఆడవాళ్లతో పోస్కోలు కబుర్లు చెప్పడం ఆ జబ్బు లక్షణం అది మీకు మరీ ఎక్కువగా ఉంది మీరు కూడా ఏదైనా డాక్టర్ని చూడకూడదు చూడు బుజ్జి సార్ ఎవరికే జబ్బు మనకెందుకు ఎందుకు మన ఇద్దరం కలిసి కట్టుగా జట్టుగా ఉందా నువ్వు నాకు హెల్ప్ చేయాలి ఏమిటి ఆ ఏ టూ క్లర్క్ కి గంటకో టీయో కాఫీయో కూల్ డ్రింక్ ఇస్తుండు డబ్బునే ఇస్తా మీకెందుకు సార్ అనవసరమైన ఖర్చు నీకేం తెలుసయ్యా అయ్యా విషయం అదో విచిత్రమైన మ్యాటర్ చిన్నపిల్లాడివి నీకు తెలియదు అవును నువ్వు చాలా అదృష్టవంతుడు అయ్యా ఎందుకు సార్ రేపు నీ చేతిలో లవ్ లెటర్ పెట్టి ఆ అమ్మాయికి ఇవ్వమని చెప్పబోతున్నాను అది నా కర్మ సార్ కొట్టావా లేదు సార్ పట్టాను దోమని దోమను బాగానే పట్టాడు కానీ గూబ అదిరిపోటుకుట్టాడు ఇదో టైపు మనిషి